మాటలు ఉంటేనే పోట్లాటలు వస్తాయి, మాటలు ఉంటేనే పోట్లాటలు వస్తాయి, మౌనం పాటిస్తే అవి మాయమవుతాయి. ప్రతి మనసు మల్లె పువ్వులా వికసించాలి, ప్రతి మనసు మల్లె పువ్వులా వికసించాలి, సమాజానికి గుబాళింపును అందివ్వాలి. మౌనం కన్నా గొప్ప వరము ఇక లేదు, త్యాగం కన్నా గొప్ప ధనము ఇలా లేదు. దేవుడు మనిషికి మాటను ఇచ్చి తప్పు చేశాడా? మనిషే దానిని దుర్వినియోగం చేస్తున్నాడా? దేవుడు మనిషికి మాటను ఇచ్చి తప్పు చేశాడా? మనిషే దానిని దుర్వినియోగం చేస్తున్నాడా అని ఆలోచిస్తే పరిష్కారము ఉండకపోతుందా? అని ఆలోచిస్తే పరిష్కారము ఉండకపోతుందా? మేలు అన్నది సమాజానికి జరగకపోతుందా? మౌనం కన్నా గొప్ప వరము ఇక లేదు, త్యాగం కన్నా గొప్ప ధనము ఇలా లేదు, త్యాగం కన్నా గొప్ప ధనము ఇలా లేదు.